తుఫాను అనంతరం ప్రభావిత ప్రాంతాలలో పరిస్థితులను జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా పరిశీలించారు. ప్రత్తిపాడు, పెదనందిపాడు, కాకుమాను మండలాల్లో పర్యటించారు. ప్రత్తిపాడు వద్ద కోనవేడి లోయవాగు వద్ద నీటి ప్రవాహం పరిశీలించారు. ప్రత్తిపాడు గ్రామంలో కాలువల పూడికలు తీస్తున్న పనులు పరిశీలించారు. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాన్ని తనిఖీ చేశారు. పెదనందిపాడు మండలం వరగాని గ్రామం వద్ద నక్కలవాగును పరిశీలించి నక్కలవాగు, మేకలవాగును ట్రాక్టర్పై దాటుకుంటూ వరగాని నందిపాడు నల్లవాగు వంతెన వద్దకు జిల్లా కలెక్టర్ చేరుకున్నారు. పెదనందిపాడులో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాన్ని తనిఖీ చేశారు. అక్కడ పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా రైతులతో మాట్లాడి పంట మునక వాటి పరిస్థితులను తెలుసుకున్నారు. ప్రత్తిపాడు వద్ద పత్తి, మిరప పంటలు బాగా దెబ్బతిన్నాయని రైతులు చెప్పారు. పత్తి పంట పూర్తిగా పాడయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్పారు. యూరియా లభ్యత తక్కువగా ఉందని తెలిపారు.
పెరిగిందనుకోండి సార్, మళ్ళీ ఎవరు మెయింటైన్ చేయకపోతే మళ్ళీ వెనక్కి.
ఏం తీసుకుంటున్నారా? నేనేం ఏమంటా నేను ఏమంటా రాజుగారు.
అవునవును, ఆ నీళ్ళు అవే ఇందాక మేడం గారు అడిగింది, ఆ నీళ్ళు అవే. ఈ నీళ్ళు ఇటు వస్తున్నాయి. అక్కడ నుంచి ఒక పాయింట్ వస్తుంది. ఇది ఇది మే మే- మేజర్ వాగు మేడం, ఓగాడు మేజర్ వాగు, నక్కవాగు. ఆ,
దీనివల్ల
ఈ రెండు
అబ్బాయి తీసినారా వెనకరా Mahesh తీసినారా సార్?
ఈ మూడు క్రాస్, వన్ టూ త్రీ cross
నాకు కూడా అవకాశం ఇవ్వాలిగా.
అవును మేడం. ట్రాఫిక్ బాగానే ఉంది. Four five metres five five metres.
So మన గుంటూరు జిల్లాలో జిల్లాకు సైక్లోన్ మొంథా వలన ఏమేం ఎటువంటి డ్యామేజెస్ ముఖ్యంగా అగ్రికల్చరల్ క్రాప్కు జరిగి ఉంది అని చూడడానికి ఈరోజు ఫీల్డ్ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. దాంట్లో ముందు ప్రత్తిపాడు, ఇప్పుడు నందిపాడు మండల్, అదేవిధంగా ఇంకా కాకుమాను మండల్ కూడా వెళ్ళడం జరుగుతుంది. సో దాంట్లో ముఖ్యంగా చూస్తే ఇక్కడ మేకల వాగు, నక్క వాగు అవన్నీ కూడా ఇప్పుడు ఓవర్ఫ్లో అయింది. మిడిల్లో కూడా కొన్ని బ్రీచెస్ వలన కూడా ఇక్కడ ఉన్న కాజ్వేస్ కూడా ఓవర్ఫ్లో అయ్యింది. దాన్ని కూడా ప్రజలు ఎవరు కూడా దాన్ని వాడకుండా ఫిజికల్ బ్యారియర్ పెట్టి చేస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ ఎక్కువ పత్తి, అదేవిధంగా మిరప కూడా వేసి ఉన్నారు. ఈ ఏరియాలో చూస్తే ఎక్కువ డ్యామేజ్ అయి ఉంది. సో దాన్ని కూడా ఇప్పుడు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్, అదేవిధంగా హార్టికల్చర్ డిపార్ట్మెంట్ ద్వారా పూర్తిగా ఎన్యూమరేషన్ వేసి ఎవరైతే నష్టపోయి ఉన్నారో ఫార్మర్స్ కూడా ఇవ్వడానికి ఇప్పుడు చర్యలు తీసుకుంటాము. అదేవిధంగా ఇక్కడ మన గుంటూరు జిల్లాలో చూస్తే ఇప్పటికే ఒక one fifty three relief centers open చేసి ఉన్నాము. దాంట్లో నైన్ థౌసండ్ మెంబర్స్ ఉన్నారు. వారు అందరూ కూడా ఇప్పుడు వర్షం కూడా ఇప్పుడు ఆగి ఉంది. వారికి ఇప్పుడు మనకు గవర్నమెంట్ నుంచి జీవో కూడా వచ్చి ఉంది. వారందరికీ కూడా కావాల్సిన ఎసెన్షియల్ కమాడిటీస్ వారికి ఇచ్చి వారికి వారిని ఇంటికి పంపిస్తాము. అదేవిధంగా.